పల్లవి ఒంటరిగా నిల్చుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అవని విషయంలో మామయ్య చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఏదో ఒకరోజు అత్తయ్యని కన్విన్స్ చేసి అవనిని ఇంటికి ఖచ్చితంగా తీసుకొస్తారు. కానీ అత్తయ్య మాత్రం అవని విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్గా ఉంది. ఇప్పుడు అత్తయ్యని ఆ నెగిటివ్నెస్ తగ్గకుండా తన కోపం పెంచుతూ ఉండాలి. అవని ఏం చేసినా ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికే ప్లాన్ చేస్తుంది అని అత్తయ్యని నమ్మించాలి. అలా నమ్మించాలంటే నేను ఏం చేయాలి అని తను ఆలోచిస్తూ ప్లాన్ వేస్తుంది. ఖచ్చితంగా ఇలా చేస్తే అవని మీద అత్తయ్యకి చాలా కోపం వస్తుంది అని ఆలోచించి ఆ ప్లాన్ వర్కౌట్ చేయడానికి పార్వతి గదిలోకి వెళ్తుంది. ఇక పార్వతి బుక్ చదువుతూ ఉండడం చూసిన పల్లవి, అత్త ఇప్పుడు ప్రశాంతంగా బుక్ చదువుతుంది, ఇప్పుడు నేను ఏది చెప్పినా తన బుర్రకెక్కుతుంది అని అనుకుంటూ తన దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య, మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. అవనికి మనం సంతోషంగా ఉండడం అస్సలు నచ్చదు. అందుకే మన కుటుంబం పరువు తీయడానికో మనకు నష్టం చేయడానికో ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఆ విషయం మీకు నాకు తెలుసు. కానీ ఇంట్లో వాళ్ళందరికీ అవని ఏం చేసినా తనను మంచిదే అనుకుంటున్నారు అని పల్లవి అంటుంటే, ఇక పార్వతి అయితే అవును, అందరూ తనకు సపోర్ట్ చేసేవాళ్లే, అదే మన దౌర్భాగ్యం. మన వాళ్ళందరూ అలా ఉన్నారు కాబట్టే తను ఏం చేసినా చెల్లుతుందనుకుంటుంది, అందుకే అన్నీ చేస్తుంది అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అవునత్తయ్య, అదే నాకు చాలా బాధగా ఉంది. మీరు నాకు ఒక్క అవకాశం కానిస్తే అవని ఎలాంటిదో నేను నిరూపిస్తాను, అందరూ తెలుసుకునేలాగా చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే ఏం చేయాలనుకుంటున్నావు అని పల్లవిని అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే తనకు ఒక ప్లాన్ చెప్తుంది. ఇలా చేస్తే మనం అనుకున్నది జరుగుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక కంగారు పడిన పార్వతి అయితే అలా జరుగుతుందంటావా అని పల్లవిని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా జరుగుతుంది అత్తయ్య, మీరు చూస్తూ ఉండండి, ఈ విషయాన్ని నాకు వదిలేయండి, అన్నీ నేను చూసుకుంటానని చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే సరే నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అంటుంటే చాలా thanks అత్తయ్య, చూడు అవని ఎలాంటిదో నేను అందరికీ నిరూపిస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కమల్ అయితే హడావిడిగా అవని వాళ్ళ ఇంటికి వెళ్ళి వదినా మన ఇంటికి వెళ్దాం పదా అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఇక అవని అయితే నేను మన ఇంటికి రావడం ఏంటి కన్నయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే చాలా సంతోషంగా మన వాళ్ళందరూ నిన్ను ఇంటికి తీసుకురమ్మన్నారు వదినా, ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు. ఇక చాలా సంతోషపడిపోయిన అవని కమల్తో పాటు ఇంటికి వెళ్తుంది. తనని చూడగానే ఆరాధ్య పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మని హక్ చేసుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా అవనిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక పార్వతి అయితే అవనితో జరిగిందేదో జరిగిపోయింది, జరిగినవన్నీ మన తలరాత అనుకుని మర్చిపోవాలనుకుంటున్నాము అని తను చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి అవని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ మామయ్య రాజేంద్ర ప్రసాద్ అయితే జరిగిన గొడవలన్నీ మర్చిపోదాం, అందరం కలిసే ఉందామని పల్లవి చెప్పింది అని తనతో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే పల్లవి మళ్ళీ ఏం ప్లాన్ చేసింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే మీ తమ్ముణ్ణి ప్రణతిని ఇంటికి తీసుకురా, వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అని అవనితో చెప్తూ ఉంటుంది.
ఇక పార్వతి మాటలకి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.